అందరికీ నమస్కారం. మరికొన్ని గంటల్లో ఆకాశంలో అద్భుతం జరగబోతోంది. ముఖ్యంగా ఒకే వరుసలో ఐదు గ్రహాలు ఉండబోతున్నాయి. ఈ గ్రహాల కదలిక ఒకే వరుసలో ఐదు గ్రహాలు రావడం వల్ల ఈ నాలుగు రాసుల వారికి అంతులేని అదృష్టం పడుతుంది. ఖచ్చితంగా ఈ నాలుగు రాసుల వారి జీవితం ఇక తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ అద్భుతమైనటువంటి గ్రహాల కదలిక అనేది ఈ నాలుగు రాసుల వారి మీద ప్రత్యేకంగా పడబోతున్న కారణంగా వీరికి విపరీతమైనటువంటి రాజయోగం, అంతులేని అదృష్టం దక్కుతుంది. అందులో సందేహమే లేదు. కాబట్టి ఈరోజు మన వీడియోలో ఈ నాలుగు రాసుల వారు ఎవరు, ఇంకా వారికి పట్టబోయేటటువంటి ఆ కీలక మార్పులు ఏంటి అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక ఈ సమయంలో సూర్యుడు, శుక్రుడు, ఇంకా గురుడు, శని ఈ నాలుగు గ్రహాలు ఒకే వరుసలోకి రాబోతున్నాయి. ఈ కారణంగా ఖచ్చితంగా వీరి కలయిక వల్ల, వీరి గ్రహాల మార్పు వల్ల అంతులేని లాభం చేకూరనుంది. ఎందుకంటే ఈ నాలుగు రాసుల వారిపై ఖచ్చితంగా శుక్రగ్రహ ప్రభావంతో పాటు గురుగ్రహ ప్రభావం కూడా ఉండబోతోంది. కాబట్టి ఈ ఫలితంగానే ఈ నాలుగు రాసుల వారి మీద ఖచ్చితమైనటువంటి శుభ ప్రభావం అనేది పడబోతోంది. ఈ కారణంగా అంతులేని లాభం చేకూరుతుంది. ఇక సూర్యుడంటే కూడా మనం విజయాన్ని అందించేటటువంటి గ్రహంగా పరిగణిస్తాం. ఇక శుక్రగ్రహం అంటే ధనం, భౌతిక సుఖం ఇవన్నీ కూడా వస్తాయి. అంతేకాకుండా ప్రేమ సంబంధిత వ్యవహారాలకు కూడా కారకమైనటువంటి గ్రహంగా చెప్తారు. ఇక గురుగ్రహం అనేది అత్యంత భవిష్యత్తు ఉన్నటువంటి గ్రహం. అలాగే ఈ గ్రహం వల్ల మనం ఎలాంటి విషయాలలోనైనా విజయవంతంగా పూర్తి చేస్తారని నమ్మకం. ఇక శనిగ్రహ ప్రభావం ఉంటే ఎలాంటి పనులైనా చాలా తేలికగా అయిపోతాయి. కాబట్టి ఈ నాలుగు గ్రహాలు ఒకే వరుసలోకి రావడం వల్ల ఈ నాలుగు రాసుల వారికి ప్రత్యేకమైనటువంటి పరిణామాలు ఇంకా మంచి ప్రభావాలు ఏర్పడబోతున్నాయి. ఖచ్చితంగా ఈ కలయిక వల్ల చాలా మంచి ప్రయోజనాలు చేకూరుతున్నాయి అనడంలో ఎలాంటి సందేహము లేదు. మరి ఇంతటి అదృష్టాన్ని పొందుకోబోయేటటువంటి ఆ మొదటి రాశి vrushaba rasi. vrushaba rasi వారికి ఈ నాలుగు గ్రహాల కలయిక వల్ల అద్భుతమైనటువంటి లాభం అందించబోతుంది.
ఎందుకంటే వీరి జీవితంలో ఇక మీదట అన్ని విషయాలు విజయాలుగా మారుతున్నాయి. సుఖ సంతోషాలు, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అంతేకాదు వీరి జీవితంలో సుఖానికి విలువలేదు, ఇంకా సంతోషానికి తావులేదు అని బాధపడుతున్న వారైతే ఖచ్చితంగా ఈ సమయంలో మీరు ప్రత్యేకంగా రాసి పెట్టుకోండి. మీకు ఖచ్చితంగా సుఖ సంతోషాలు ఇంకా ఆదాయ మార్గాలు విపరీతంగా పెరుగుతాయి. కుటుంబంలో ఎంతో ఆనందంగా ఉంటారు. మీరు కోరుకున్న విధంగా ఉంటుంది. ఇక అనుకున్నటువంటి ప్రత్యేకమైన పని విజయవంతమై ఆనందంతో ఉంటారు. ఉన్నతమైన చదువులకై కోరినటువంటి చోట మీకు విజయవంతంగా అడ్మిషన్ అనేది లభిస్తుంది. అంతేకాకుండా మీరు కోరుకున్న విధంగా ఇక కుటుంబ జీవితం కూడా మారుతుంది. ఇక వైవాహిక జీవితంలో అంతులేని ఆనందం ఉంటుంది. మీరు ఇప్పటి వరకు చేపట్టిన ప్రతి పనులు కూడా ఎంతో సక్సెస్ఫుల్ అవుతాయి. విజయం లభిస్తుంది. అంతులేని ధనం మీకు వచ్చి పడుతుంది. అంతేకాకుండా ఆకస్మిక ధనం కూడా ఉంటుంది. ఇక ఊహించని ధనలాభం మీకు చేకూరడం వల్ల లైఫే సెటిల్ అయిపోయింది అనే ఒక విధమైనటువంటి ఆనందానికి గురవుతారు. ఇక ఇంతటి రాజయోగాన్ని, అదృష్టవంతమైన అనుభవాన్ని పొందుకోబోయేటటువంటి మరొక ముఖ్యమైన రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో మీరు ఊహించని ఆకస్మిక ధనలాభం కలుగబోతోంది. ఉద్యోగం చేసేవారికి జీతాలు పెరిగితే గనుక వ్యాపారస్తులు లాభాలను ఆర్జిస్తారు. విభిన్నమైనటువంటి మార్గాల ద్వారా డబ్బు సంపాదించే అవకాశాలు ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి. మీరు వెళ్ళిన చోట ప్రతి చోట అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. పనులన్నీ సులభంగా పూర్తవుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక కుంభరాశి వారికి మరి ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాల కలయిక వల్ల ఎంతో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అంటే ఈ నాలుగు గ్రహాల కలయిక వల్ల ఇంతటి అదృష్టాన్ని పొందుకోబోయేటటువంటి మరొక రాశి కుంభరాశి. కాబట్టి ఈ కుంభరాశి వారికి వారు ఊహించని మార్పులు ఇంకా ప్రయోజనాలు చేకూరబోతున్నాయి. మీ యొక్క వైవాహిక జీవితంలో సంతోషం పెరిగి ప్రేమ ఉప్పొంగుతుంది. పార్ట్నర్షిప్ విషయంలో, మీరు వ్యాపారం విషయంలో కూడా ఎంతో విపరీతమైన లాభాలు ఉంటాయి. పెట్టుబడులు పెట్టేందుకు అత్యంత అనువైన సమయం. ఆర్థికంగా కూడా ఎంతో బాగుంటుంది అనడంలో సందేహం లేదు. మరి ఇంతటి రాజయోగాన్ని, ఇంతటి అదృష్టాన్ని పొందుకోబోయేటటువంటి ఈ మూడు రాశులతో పాటు మరొక ముఖ్యమైన రాశి కూడా ఉందండి. మరి ఆ ముఖ్యమైన మరొక రాశి mithuna rasi. mithuna rasi వారికి ఈ నాలుగు గ్రహాల కలయిక వల్ల, ముఖ్యంగా ఈ నాలుగు రాశులు ఒకే వరుసలోకి రావడం వల్ల విపరీతమైనటువంటి ఆనందం ఇంకా సంతోషం చేకూరబోతోంది. వీరు పెట్టిన పెట్టుబడులకు అనుకూలమైనటువంటి సమయం. ఇక వ్యాపారంలో విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీరు అనుకున్నది చేయడంలో విజయం సాధిస్తారు. కుటుంబ జీవితం కూడా ఎంతో ఆనందంతో నిండి ఉంటుంది. కొత్త వ్యక్తులతో సమావేశమవుతారు. ఇక మీ ప్రేమ జీవితం, ప్రేమ వ్యవహారాలు అన్నీ కూడా ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని పొందుకుంటాయి. ఇక పని పట్ల మీకు నమ్మకం బాగా పెరుగుతుంది. ఆఫీస్లో పరిస్థితి కూడా మీకు అనుకూలంగా మారుతుంది. ధనలాభం కలిగే అవకాశం కూడా కలుగుతుంది. కుటుంబంలోని అందరితోనూ మీ సంబంధ బాంధవ్యాలు స్నేహపూర్వకంగా మారుతాయి. ముఖ్యంగా మీ పూర్వీకుల ఆస్తిలో మీకు వాటా లభించే అవకాశం మెండుగా కనిపిస్తుంది. కుటుంబ జీవితం కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. విద్యార్థుల విషయానికి వస్తే పోటీ పరీక్షలో మీరు ఖచ్చితమైనటువంటి విజయాన్ని సాధించుకోవడం జరుగుతుంది. ఇక మీరు ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటే మీ చేత్తో దాన్ని ఆరంభించండి. ఖచ్చితంగా మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగ ప్రతిపాదనలు అందుతాయి. అంతేకాదండి, మీరు చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. ఇక ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఖచ్చితంగా సుదీర్ఘంగా నిలిచిపోయిన పని పూర్తవుతుంది. సుదూర ప్రయాణం అనేది సాధ్యమవుతుంది. దీనివల్ల కూడా ప్రయోజనం ఉంది. ఇక కుటుంబ జీవితం, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది ఎంతో విశేషంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏదైనా ఒక ఉన్నతమైన ఆశయాన్ని సాధించాలి అనుకుంటే ఆ యొక్క ప్రగతికి, టాలెంట్కి కొత్త దారులు తెరుచుకుంటాయి. ఇంకా కొత్త మార్గం కూడా దానంతట అదే ఏర్పడడం మీరు ఎంతో సంతోషకరమైన జీవితానికి ప్రారంభంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో పదోన్నతి అనేది పొందుకుంటారు. అంతేకాకుండా మీరు చేపట్టే ప్రతి పనిలో మీకు ప్రత్యేకమైన అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా మీ తోటి ఉద్యోగులతో మీకు మధ్య సత్సంబంధాలు పెరుగుతాయి. చెల్లించిన డబ్బు తిరిగి వస్తుంది. ఇక ఇప్పటి వరకు మీకు ఎన్నో అప్పుల విషయంలో మీకు తిరిగి రావాల్సినటువంటి డబ్బు విషయంలో కూడా మీకు వస్తుంది. దీంతో మీ అప్పులు కూడా తీరిపోతాయి. వ్యాపార వర్గానికి మంచి లాభాలున్నాయి. ఆరోగ్య పరిస్థితి సాధారణంగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మీకు అనువైన సౌకర్యాలు పెరుగుతాయి. వైవాహిక జీవితం మధురంగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహము లేదు. ఇక ఈ క్రమంలో ఈ నాలుగు రాసుల వారికి ప్రత్యేకమైన ఈ విషయాలలో ఇక విజయాలు కనిపిస్తున్నాయి కదండి. మరి ఈ సమయంలో మీకు దక్కేటటువంటి ఈ ప్రత్యేకమైన విజయాలతో, అదృష్టంతో మీరు పది మందికి సాయం చేసేందుకు ముందుగా ఉండండి. కాబట్టి vrushaba rasi, karkataka rasi, కుంభరాశి, ఇంకా mithuna rasi, ఈ నాలుగు రాశుల వారికి ఈ నాలుగు గ్రహాలు ఒకే వరుసలోకి రావడం వల్ల ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి వీరికి దక్కే ఈ అదృష్టవంతమైనటువంటి అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకుంటే ఈ అదృష్టం మీకు తోడై శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.